ఈరోజు ప్రపంచం ఆయన ఆరాధించడానికి కారణం, ఆయన కొనియాడడానికి కారణం, ఆయన దేవుడిని పూజించడానికి కారణం ఆయనలో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. చెప్పండి, ఆయనలో దేవుడు అనడానికి కావలసిన మంచి లక్షణాలు ఆయనలోనే మాత్రమే ఉన్నాయి. ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు, ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు అదే చెప్పబోతున్నాడు. ఆయనలో ఉన్న మంచి లక్షణాలు మూడు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము నీతో చెప్పబోతున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు వినాలి. ఆయనలో ఉన్న మంచి లక్షణాలు ఒకటి, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, నీ కష్టాల్లో, నీ శ్రమలలో, నీ బాధలలో, నీకున్న రుగ్మతల్లో, నీకున్న వ్యాధుల్లో, నీకున్నటువంటి పరిస్థితుల్లో నీతో ఎవరు నడవలేరు. కానీ దేవుడు చెబుతున్నాడు, ఆయనట మన ముందు ఉండి మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పండి, హల్లెలూయా. ఆయనలో ఉన్న మంచి లక్షణం, ఆయన దేవుడు అనడానికి లక్షణం గొప్ప కారణం, ఆయన దేవుడు అని పొగడడానికి గల కారణం, ఆయన దేవుడు అని పిలవడానికి గల కారణం ఏంటంటే ఆయన తన ప్రజలను నడిపించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పండి, ఆయన ఎవరు చెప్పండి? చెప్పట్లేదు. నడిపించే, చెప్పండి, నడిపించే. ఆ నిర్గమకాండము పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో బైబిల్లో రాయబడ్డది, ఇజ్రాయేలీలు కట ఆయనట పగలు మేఘ స్తంభములోను రాత్రి అగ్ని స్తంభములో ఉండి తన ప్రజలకు ముందుగా నడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చెప్పండి లేదు మీరు హల్లెలూయా అనాలా? హల్లెలూయా. ఎలా నడిచాడు? ముందు నడిచాడండి, ముందు నడిచాడు. ముందెవరు నడుస్తారు? కాపరి నడుస్తాడు. ముందెవరు నడుస్తారు? ధైర్యవంతులు నడుస్తారు. ముందెవరు నడుస్తారు? భరోసా ఇచ్చిన వాడు నడుస్తాడు. మనం కుటుంబముగా వెళ్తూ ఉంటాం. కుటుంబముగా భార్య, పిల్లలు, భర్త అందరం కలిసి వెళ్తున్నప్పుడు ముందెవరు నడుస్తుంటారు చెప్పండి? ముందెవరు నడుస్తారు? భర్త నడుస్తాడు. ఎందుకని? ఆ కుటుంబానికి నాయకుడు ఆయన కాబట్టి. కుటుంబానికి నాయకుడైన వాడి లక్షణం ఏంటంటే ముందుండి నడుస్తాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే నీ వెనక కాదు ఆయన నడిచేది, నీ ముందుండి నడుస్తాడు. ఎందుకు ముందుండి నడిపిస్తాడు? ఎందుకు నిన్ను ముందుండి నడుస్తాడంటే ఏ క్రూర జంతువు నిన్ను ముట్టకుండా. హల్లెలూయా. ఏ శత్రువు నిన్ను తాకకుండా, ఏ పాములు, ఏ తేళ్ళు, ఏ క్రూర జంతువులు నిన్ను ముట్టకుండా నీ ముందుండి నడిపించే దేవుడు యేసయ్యా.
అందుకోసమే ఆయనలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే మనల్ని నడిపిస్తాడు. మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు? ఆ దావీదు అంటాడు, అయ్యా దావీదు, ఓ దావీదు, ఏమ ఏమయ్యా చీకట్లో ఉన్నావు, చీకటి కమ్ముకుని ఉన్నది, చీకట్లో వెళ్తున్నావు, గాఢాంధకారపు లోయల్లో వెళ్తున్నావు, నీకు భయమేయటం లేదా దావీదు? ఏం ధైర్యంగా వెళ్ళిపోతున్నావు అని దేవుడు దావీదును అడుగుతున్నాడు. దావీదు ఏం చెబుతున్నాడు తెలుసా? చీకటి ఉన్నా, లోయలలో వెళ్ళినా, నా చుట్టూరు చీకటి కమ్ముకున్నా, ఆ చీకట్లో కూడా నువ్వు నాతో ఉన్నావు. దేవుని స్తోత్రం చెప్పండి. బా, దావీదుతో నడిచాడు, చీకట్లో నడిచాడు. చీకట్లో దావీదుకు తోడుగా నడిచిన దేవుడు తన జీవితంలో ఏ కార్యం కావాలంటే, ఏ అద్భుతము సమయంలో ఏ అద్భుతం చేయాలో చేసుకుంటూ దావీదుతో దేవుడు నడిచాడు. కారణం ఏంటంటే దావీదు జీవితంలో చీకటి వస్తుందని దేవుడికి తెలుసు. దావీదు జీవితంలో కష్టాలు వస్తాయని దేవుడికి తెలుసు. దావీదు జీవితంలో శ్రమలు వస్తాయని దేవుడికి తెలుసు. దావీదు జీవితంలో శత్రువులు వెంటబడతారని దేవుడికి తెలుసు. అందుకని దావీదు, నీకు ముందుండి, చెప్ప, నీకు ముందుండి నేను నడుస్తానయ్యా. నిన్ను ఎవరైనా ముట్టుకోవాలంటే ఫస్ట్ ఎవరిని ముట్టుకోవాలి? నన్ను ముట్టుకోవాలి. ఒకసారి యేసు ప్రభువారు సముద్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. ఆయన సముద్రంలో దోణి మీద వెళ్తున్నాడట. దోణి మీద వెళ్తుంటే ఆయన అలసిపోయి పరుండుకున్నాడట. ఎక్కడ పడుకున్నాడు? దోణి అమర భాగములో పడుకున్నాడట. ఈలోగా పెద్ద గాలి, పెద్ద తుఫాన్. శిష్యులు కలవరపడ్డారు, శిష్యులు భయపడ్డారు. ఏయ్! ప్రభువా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని కేకలేసి లేపారు. ఇంకొంచెం ఆగితే చనిపోయాలంటున్నారు. పేతురు వచ్చి అంటున్నాడు, ఇంకా నయం బాబు, మేము కేకేయగానే లేచావు నాయన, నువ్వు లేవకపోతే మేము చచ్చిపోయేవాళ్ళం అన్నాడు. ఆయన లేచి గాలిని సముద్రమును నిమ్మలమవు అనగా, మీరు చెప్పటంలే, నిమ్మలమవు అనగా ఏమైంది? నిమ్మలమైపోయింది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఏ గాలినైనా ఆయన నిమ్మలపరచగలడు, ఏ గాలినైనా ఆయన కంట్రోల్ చేయగలడు. నీ మీద గాలులుగా లేస్తున్న సమస్యలు, నీ మీద గాలులుగా లేస్తున్న శత్రువులు, నీ మీద గాలులుగా లేపబడుతున్న అనారోగ్యాలు, దేన్నైనా ఆయన నిమ్మలపరచగలిగిన సమర్థుడు. బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. ఏ ఆగవయ్యా, ఎందుకా మీరు కంగారు పడతారు? మేము చచ్చిపోయేటట్టున్నాం అని వాళ్ళు అంటున్నారు.
పేతురు, నేనుండగా మీకేమవుద్దన్నాడు. ఎందుకు ప్రభువా అని అడిగాడు. నేను అడిగాను ఒకరోజు, నరసాపురం మనకు వెస్ట్ గోదావరిలో ఒక ఊరు ఉంటుంది, పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం అని ఉంటుంది. అక్కడ సముద్రపు ఒడ్డు మీద మీటింగులు పెట్టారు. ఆ సముద్రపు ఒడ్డు మీదే అలా ఊ అని స్టేజ్ దగ్గరకు వస్తుంది. స్టేజ్ దగ్గరికి వాళ్ళు అసలు ఇట్టే చూస్తున్నారు, అసలు పట్టించుకోవట్లే నీటిని. మరి సముద్రం మనం ఫస్ట్ టైం చూడటం, అది ఉరికొస్తున్న మనకెట్టుంటుంది, మనకు భయం వేస్తుంది. నేను పెద్ద పెద్దగా ప్రసంగం చెబుతున్నా కానీ అది ఊ అని వచ్చినప్పుడు భయపడుతున్నా. వినే వాళ్ళకి భయం లేదు, నాకు భయం వేస్తుంది. ప్రొద్దుటే లేవగానే వాళ్ళని అడిగామా, మీరు ఉలుకు పలుకు లేకుండా కూర్చొని వాక్యం వింటున్నారు, రాత్రి నా గుండెలు చేతులు పట్టుకుని వాక్యం చెప్పా, ఒకవేళ గనక ఇట్లా గనక సముద్రం లేపితే అన్నారు. రాదు సార్. ఏ అని అడిగా, మీరు వాక్యం తెలుసుగా, ఏం చెప్పన్నా. సముద్రములకు కట్టడలు నియమించిన వాడిని నేనేగా. సముద్రమా నువ్విక్కడ వరకే పొంగాల, అది దాటి రాకూడదని ఆజ్ఞ వేసిన వాడు మన దేవుడు. హల్లెలూయా. నేను అడిగాను ఆ రోజున, సార్ సార్ మీరు దోణిల్లో యాత్రకి వెళ్తారు లోపలికి వేటకి, మేము వెళ్తాం సార్ పాస్టర్ గారు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు కూడా ఉంటాం. ఎక్కడా ఎక్కడా? సముద్రం లోపలట. నేను అన్నారు, మరి మీకు భయం ఏదా అన్నా. నో, మాకు భయం ఏది. నేను ఒకటి అడుగుతా నిజం చెప్పబోయా అన్న. అడగండి అన్నాడు. దోణిలో వెళ్తారు కదా, ఎప్పుడైనా మునిగిందా అన్న. ఎప్పుడు మునగలే అన్నాడు. మునిగితే ఏది మునిగిద్దని అడిగా. మునిగితే అమరభాగం మునిగిద్దని చెప్పాడు. ఏసై ఎక్కడున్నాడు? ఏసై ఎక్కడ పడుకున్నాడు? అమరభాగంలో. దోణి మునిగితే ఎవరు మునగాలి? దోణి మునిగితే ఎవరు మునగాలి? ఏసయ్యను దాటి మరణం శిష్యుల దగ్గరకు రావాలి. ఎందుకని? ఆయన ముందు నడుస్తున్నాడు వాళ్ళకి. ఈరోజు దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఎందుకు ఆయన్ని ప్రపంచం ఆరాధిస్తుందంటే, ఎందుకు యేసుని ఘనపరుస్తుంది, కీర్తిస్తుంది ప్రపంచం అంటే, ఆయన మనకు ముందుగా నడిచే నడిపించే దేవుడు. కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో నీకు ముందుంటాడు. నీ స్నేహితులు ఉండరు, నీ బంధువులు ఉండకపోవచ్చు, నీ తోబుట్టువులు ఉండకపోవచ్చు, నిన్ను కన్నవారు కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కష్టం వచ్చిందమ్మా నేను ఫోన్ చేస్తే నిన్ను పలకరించడానికి ఎవరు రాకపోవచ్చు. సమస్యల్లో ఉన్నాను డాడీ అని మీ డాడీకి ఫోన్ చేస్తే మీ డాడీ కూడా రాలేకపోవచ్చు.
కష్టంలో ఉన్నాను అని నీ బంధువుకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా స్పందించకపోవచ్చు. సమస్యల్లో, రోగాలతో, బాధతో ఉన్నాను అని నీ కుటుంబీకులతో నువ్వు మాట్లాడితే వాళ్ళు ఎవరు నీకు స్పందించకపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీలు కట ముందుగా ముందుగా ఉండి నడిచాడట. సంగమా, ప్రియ దేవుని బిడ్డ, యేసు ఎవరంటే, యేసులో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే, యేసుని ఎందుకు ప్రపంచం ఆరాధిస్తుందంటే, యేసు నేనెందుకు వెంబడిస్తున్నానంటే, యేసుని నేనెందుకు ఆరాధిస్తున్నానంటే, యేసుని నేనెందుకు యేసు ప్రభుని కీర్తిస్తున్నానంటే, నా ముందుండి నడిచాడండి. ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరు లేరు మాతో, అందరూ వదిలిపెట్టారు, అందరూ విడిచిపెట్టారు. కష్టం వచ్చిందని తలుపు తడితే తలుపు ఎవరు తీయలే. సమస్యలు వచ్చి సమస్యల కొరకే తలుపు తడితే ఎవరు తీయలే. ఆకలేసి ఆకలి బాధలతో తలుపు తడితే ఎవరు తీయలే. పట్టెడన్నం కోసం రోడ్డు మీద నిలబడి ఇస్తరాకు పట్టుకొని దేహి అని అడిగితే ఎవరు నా దగ్గరికి రాలే. నా మీద ఉమ్మి వేశారు, కాండ్రకిచ్చి ఉమ్మి వేశారు. ఎవరు నాతో రాలే. మా అమ్మ రాలే, మా నాన్న రాలే, నా తోబుట్టువులు రాలే, నా కుటుంబీకులు రాలే. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఎలా నడిచామో మాకే తెలియదు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఎలా పోషించబడ్డామో మాకు తెలియదు. గాఢాంధకారపు చీకటిలు మా జీవితంలో కమ్ముకున్నాయి, కష్టాలు కమ్ముకున్నాయి, శ్రమలు కమ్ముకున్నాయి, అవమానాలు, నిందలు భయంకరముగా మా పరిస్థితులు దారులన్నీ మూయబడ్డాయి. మా అనుకున్న వాళ్ళు మమ్మల్ని వెలివేశారు, నాననుకున్న వాళ్ళందరూ నన్ను దూషించారు. ఎవరు నన్ను దగ్గరికి తీయలే, ఎవరు నాతో రాలే. ఒక్కొక్కసారి నేను దైవజనురాలు ఇంట్లో కూర్చున్నప్పుడు చుట్టూరు చూస్తే చీకటిగా ఉండేది. ఆకలేసి అన్నం పాత్ర దగ్గరికి వెళ్ళి చూస్తే ఖాళీగా కనపడేది. ఎప్పుడు కూడా కాళ్ళకు సరైన చెప్పేసుకోలే, ఎప్పుడు మంచి బట్ట కట్టుకోలే. రోడ్ల మీద సెకండ్ హ్యాండ్ బట్టల కొరకు నిలబడ్డాను. రోడ్ల మీద హోటల్స్ దగ్గర నిలబడ్డాను. హోటల్స్ దగ్గర నిలబడి అందరి వైపు చూశాను.
ఎవరైనా ఏదైనా పెడతారు ఎవరని ఇస్తరాకేసుకొని భోజనం కూర్చుంటే ఇస్తరు లాగి బయటికి నెట్టేశారు. ఇటువంటి కష్టంలో, శ్రమలలో, బాధల్లో నా ముందు ఎవరు నడవలేదు, కానీ నాన్న వాళ్ళు నాతో ఎవరు నడవలేదు, కానీ నా అనుకున్న వాళ్ళు నా ప్రభు అయిన యేసు నా ముందుండి నన్ను నడిపించాడు. అవును, ఇశ్రాయేలీలకు ముందు ఆయన నడిచాడట, ఆయన నడిచాడట. కష్టాల్లో నడిచాడు, ఇరుకుల్లో నడిచాడు, ఇబ్బందుల్లో నడిచాడు. ఆఖరికి ఇశ్రాయేలీలు నువ్వు మాకు అవసరం లేదు, నువ్వు మాకు దేవుడు కాదు పోని ఇశ్రాయేలు దేవుని వదిలిపెట్టిన దేవుడు వారిని వదలకుండా వారి వెంట తిరిగాడు. నువ్వు మాకు అవసరం లేదయ్యా, నువ్వు మాకు వద్దు, మేము విగ్రహాలను ఆరాధిస్తాం, చెట్లను ఆరాధిస్తాం, రాళ్ళను ఆరాధిస్తాం, మాకు ఇష్టం వచ్చిన వాటిని ఆరాధిస్తాం, నువ్వు మాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోని గెంటేస్తే యేసయ్య వారిని వదలలేకపోయాడు. యేసయ్య వారిని విడిచిపెట్టలేకపోయాడు, వదులుకోలేకపోయాడు. వాళ్ళకి ఒకరోజు యెహోషువతో అంటున్నాడు, యెహోషువ అడిగాడు, ఎందుకు నువ్వు వారిని విడవలేకపోతున్నావు, ఎందుకు నువ్వు వారిని వదులుకోలేకపోతున్నావు అని అడిగితే దేవుడు ఏమి సమాధానం చెప్పాడు తెలుసా? వారు నా పేరు పెట్టబడిన ప్రజలు. దేవుడి పేరట తన ప్రజలకు పెట్టుకున్నాడట. ఎంత ముద్దొస్తే పెట్టుకోవాలి, ఎంత ఇష్టమైతే పెట్టుకోవాలి, ఎంత ఇష్టమైతే ఆ జనాంగానికి తన పేరు పెట్టుకోవాలి. ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, నీకు ముందుగా నడిచే దేవుడు నీ కష్టాల్లో నడుస్తాడు, నీ శ్రమల్లో నడుస్తాడు, నీ ఇరుకుల్లో నడుస్తాడు, నీ బాధల్లో నడుస్తాడు. మనుషులు ఎవరు నడవరు, స్నేహితులు ఎవరు నడవరు, కుటుంబీకులు ఎవరు నడవరు. వ్యాధులు వస్తే నీ తల్లి నీ దగ్గరికి రాదు. కరోనా వచ్చినప్పుడు నీ భార్య నీ దగ్గరికి రాలే. కరోనా సమయంలో నీ భర్త నీ దగ్గరికి రాలే. నీ బిడ్డలు మీ దగ్గరికి రాలే. మిమ్మల్ని ముట్టుకోవడానికి భయపడ్డారు, మీ గదిలోనికి రావడానికి భయపడ్డారు. వ్యాధి వస్తే నీ తల్లి కూడా నిన్ను ముట్టుకోలే. పోలీసు లాకప్పులతో కొట్టబడి నేను తప్పించబడి ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళేటప్పుడు నా రూపమంతా భయంకరంగా మారిపోయింది. ఎంత భయంకరంగా మారిపోయిందంటే ఒళ్ళంతా కూడా రసిగారిపోతుంది, అరికాళ్ళు పగిలిపోయాయి, రక్తసిక్తమైపోయింది, మనిషి గడ్డం పెరిగిపోయింది, జుట్టు పెరిగిపోయింది. ఎవరు ఎవరిని గుర్తుపట్టలేనంతగా భయంకరంగా మారిపోయా నేను. చీకట్లో నేను వెళ్ళి తెల్ల తెల్లవారుతుందనగా తలుపు కొడితే మా అమ్మ తలుపు తీసి నన్ను అన్న మాట ఏంటో తెలుసా బిడ్డ? అయ్యా, ఈ చీకట్లో ఈ తెల్ల తెల్లారుతుందనగా వచ్చావు, ఎవరు నువ్వు అని అడిగింది నన్ను. నన్ను మా అమ్మ గుర్తుపట్టలే. మా అమ్మ గుర్తుపట్టలేనంత భయంకరంగా కొట్టబడ్డా. మా అమ్మ నువ్వెవరు అయ్యా ఈ చీకట్లో తలుపు కొట్టావన్నది. అమ్మ నేను అని పిలిస్తే, కొడకా ఇట్ట పాడైపోతావు అనుకోలేదురా, నువ్వు ఇంటికి రావద్దు, నువ్వు వెళ్ళిపో బయట. కానీ ముక్కు మూసుకుని దుర్వాసన వస్తుంది, నువ్వు దూరంగా వెళ్ళిపోని. నా తల్లి నన్ను గెంటేసిందండి. నా తల్లి మెడబెట్టి నన్ను బయటికి నెట్టేసిందండి. నా తల్లి నన్ను నెట్టింది, నా తండ్రి నన్ను నెట్టాడు. కానీ ఒక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికి ఒక ఇద్దరు కొడుకులు ఉన్నారట. ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడట, ఆస్తి పాడు చేశాడట, ఇచ్చిన సొమ్మంతా నాశనం చేశాడట, ఎక్కడో కూలికి పనివాడిగా కుదిరాడట. చీ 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 చీ, నేనేంటి, నా ఇల్లు ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా తండ్రి దగ్గరకు తిరిగి వెళ్ళాలి అనుకో తిరిగి వస్తున్నప్పుడు, ఆయన తిరిగి వస్తున్నప్పుడు ఊరెవరు గుర్తుపట్టలే, ఊర్లో ఉన్నవారు ఎవరు గుర్తుపట్టలే, వారి పేటలో ఉన్న వాళ్ళు ఎవరు గుర్తుపట్టలే. కానీ ఆ ఇంటి బయట ఒక ఆయన నిలబడ్డాడు. ఆయన నిలబడి ఆ కొడుకు వస్తుంటే పరుగు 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 పరుగున వెంటనే వచ్చి ఆయన మీద పడి కౌగిలించుకొని ముద్దు పెడుతున్నాడు, ముద్దు పెడుతున్నాడు, ముద్దు పెడుతున్నాడు. ముద్దు పెడుతుంటే ఆ కొడుకు ఆ తండ్రితో చెబుతున్నాడు, ఆ తండ్రితో చెబుతున్నాడు, డాడీ నేను తప్పు చేశాను కదా, నేను పాపం చేశాను కదా, నువ్వు ఇచ్చిన ఆస్తిని పాడు చేశాను కదా, నీకు నేనంటే కోపం లేదని అడిగాడు. ఆ తండ్రి ఏమన్నాడు తెలుసా? బిడ్డ, నాకు కోపం రావట్లేదురా. ఎందుకు డాడీ అన్నాడు. నువ్వు నాకు కుమారుడివి అని చెప్పాడు. ఆ కుమారుణ్ణి మురికి శరీరాన్ని తాకడానికి ఆ తండ్రి ఇష్టపడ్డాడు. నీ తల్లి ఇష్టపడకపోవచ్చు, నీ తండ్రి ఇష్టపడకపోవచ్చు, కానీ ఆ తండ్రి అయిన దేవుడు మన కష్టాల్లో, ఇరుకులలో, ఇబ్బందుల్లో, సమస్యల్లో వెనక కాదు, ముందు ముందు ముందు. నీకు పడే ప్రతి గాయం ఆయన ముందు తీసుకుంటాడు. నీకు ప్రతి తగిలే ప్రతి దెబ్బ ముందు ఆయన దెబ్బ తింటాడు. నిన్ను కొట్టే ప్రతి దెబ్బ ఆయనకు తగులుద్ది. నువ్వు ఎదుర్కొనే ప్రతి సమస్యను ముందు ఆయన ఎదుర్కొంటాడు. నిన్ను చీకట్లో నడిపిస్తాడు. కారు మబ్బులు కమ్మినప్పుడు నడిపిస్తాడు. దావీదుని శత్రువులు తరుముతున్నప్పుడు, దావీదుని శత్రువులు వెంటాడుతున్నప్పుడు, దావీదుని శత్రువులే తనను చంపాలని వెంటాడినప్పుడు, తన చుట్టూరు చీకటి కమ్ముకున్నప్పుడు, తన చుట్టూరు అంధకారం అయిపోయినప్పుడు దావీదుకి ఎలా మారిపోయాడు తెలుసా? దావీదుకు దేవుడు ఎలా మారిపోయాడు తెలుసా? ఎలా మారిపోయాడు తెలుసా? వెలుగుగా మారిపోయాడు. చీకటి ఒక్కసారిగా వెలుగు వచ్చింది. చీకటి ఒక్కసారిగా వెలుగు వస్తే ఎక్కడొస్తుంది వెలుగు? ఎక్కడొస్తుంది వెలుగు? దావీదు చూస్తుంటే దావీదు కాళ్ళ దగ్గర ఉన్నాడు వెలుగుతో. అందుకనే దావీదు రాస్తాడు, నా పాదములకు నీ వాక్యము దీపమై ఉన్నది. ఎందుకు దీపం? ఎందుకు దీపమయ్యాడు? నీ కాళ్ళకు రాయి దెబ్బ తగలకుండా. మంచి దేవుడు, సుగుణాల సంపన్నుడు, నిన్ను ముందుండి నడిపిస్తాడు. ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు చెప్పాలి? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? బిడ్డకు పెళ్లి చేశావు, కుమార్తెకు పెళ్లి చేసావు, వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత దెబ్బలాడుకుంది. భర్తతో గొడవపడి ఇంటికి వచ్చింది మధ్యరాత్రి. నానా నానా అని తలుపు కొట్టింది. నువ్వేమంటావు? నువ్వేమంటావు తెలుసా? ఎందుకు బిడ్డ, పెళ్లి చేసి పంపించాను కదా, నువ్వు మాటి మాటికి ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు? ఒకసారి మా అక్క మా అక్క నా సొంత తోబుట్టు ఇంట్లో బాగలేక, పరిస్థితి బాగలేక ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే అప్పటి వరకు మా అక్క దగ్గర తిన్నారు, మా అక్క దగ్గర కావలసినవి తెచ్చుకొని వాడుకున్నారు. కానీ కష్టంలో మా అక్క ఇంటికి వచ్చినప్పుడు మా నాన్నన్న మాట నా గుండెను పగలగొట్టింది. ఏమన్నాడు తెలుసా? ఎందుకు వచ్చావు బిడ్డ? కష్టమైనా నష్టమైనా ఇరుకైనా నీవు నీ ఇంట్లోనే ఉండాలి. కానీ ఎప్పుడైనా శ్రమ వచ్చినప్పుడు నీ ఇంటికి వెళ్తే నీ తండ్రి ఆ మాట అంటాడు. కానీ ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి నీ బైబిల్ తీసుకొని ప్రార్థన గదిలోకి వెళ్ళి యేసయ్యా అని పిలు. నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు అని అడిగే దేవుడు కాదు. నేను నీకేమీ చెయ్యలేను అని చెప్పే దేవుడు కాదు. నీకేమీ నేను ఇవ్వలేను అని చెప్పే దేవుడు కాదు. నువ్వెప్పుడు వచ్చినా నీకు ముందుగా ఉండి నిన్ను నడిపించే దేవుడు, నీ కుటుంబాన్ని నడిపించే దేవుడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడు, నీ కుటుంబ అక్కర్లు తీర్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ప్రపంచం యేసయ్యను ఆరాధిస్తుంది. కులాలు వదిలేస్తున్నారు, మతాలు వదిలేస్తున్నారు, సిద్ధాంతాలు వదిలేస్తున్నారు, ఆచారాలు వదిలి యేసయ్య కావాలని వస్తున్నారు. ఈ దినమున ఆ మంచి దేవుడిని నువ్వు కూడా కావాలని వచ్చావు. అయితే దేవుడు అంటున్నాడు, నా దగ్గరకు వచ్చిన వారు నేను ఎన్నడను త్రోసివేయను, నా దగ్గరకు వచ్చిన వారు నేను ఎన్నడను కాదనను. ఈరోజు నువ్వు ఏ బాధతో వచ్చావో నీ కుటుంబానికి ముందుండి నడిపిస్తాడు, నీ వ్యాపారానికి ముందుండి నడిపిస్తాడు, నీ ఉద్యోగానికి ముందుండి నడిపిస్తాడు, నీ సంఘానికి ముందుండి నడిపిస్తాడు, నీ ఆత్మీయ జీవితానికి ముందుండి నడిపిస్తాడు. నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా మనుషులు వెళ్ళిపోతారు, స్నేహితులు వెళ్ళిపోతారు, కానీ ఆయన మాత్రం నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయినా దేవుడు వెళ్ళిపోయేవాడు కాదు. చెప్పండి, దేవుడు వెళ్ళిపోయేవాడు కాదు. కష్టాల్లో ఉంటాడు, ఇరుకుల్లో ఉంటాడు, సమస్యల్లో ఉంటాడు, ఆవేదనలో ఉంటాడు. నీ బాధల్లో, నీ ప్రతి రుగ్మతలో నీతో దేవుడు నడుస్తాడు. అందుకని దైవజనుడు అంటున్నాడు, ఆయన సుగుణాల సంపన్నుడు, మంచి గుణము కలిగిన దేవుడట, మంచి మనస్సు కలిగిన దేవుడట, మంచి హృదయము కలిగిన దేవుడట.